శ్రీలంక తెలుసు కానీ అక్కడ శ్రీలంక ఉందా అంటే ఏంటి మాయా?
అంటే
ఫిష్ కర్రీ మన గోదావరి స్టైల్ లాగే బాగుంది బాబాయ్. దాని అసలు దాన్ని ముక్కు చూస్తుంటే నేను చిక్కుడుకాయ కర్రీ బాగుంటుంది అనుకుంటున్నాను. మన ఇండియాలో కూడా బాగా తింటారు ఇది. ఆంధ్రప్రదేశ్. ఇప్పుడే మేమైతే హౌస్ బోటింగ్ అయితే వచ్చాం. హౌస్ బోటింగ్ చేయడానికి. ఒకసారి బోట్స్ చూడండి ఎంత బాగున్నాయో. అంగండి బా, ఇలాంటివే మనం ఎక్కువ రీల్స్ లో చూస్తాం కదా, ఇప్పుడు మనమే ఎక్స్పీరియన్స్ చేస్తాం. షికార్ అయితే మేము అలిపిలో అలిపిలో చేస్తున్నాం. అంటే కేరళ దగ్గర, కేరళలో అలిపి దగ్గర. ఇక్కడ ఈ బోట్ షికార్ అంటే చాలా ఫేమస్, అందరికి ఇష్టం కూడా అంట. సో అయితే చాలా బాగున్నాయి, ఎంత క్యూట్ గా ఉన్నాయో ప్రతిదీ. అబ్బా ఎంత క్యూట్ గా. మళ్ళీ వాటర్ కూడా చాలా పైకి ఉన్నాయి. ఇది రివరా ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం వెళ్ళే బోట్ చాలా బాగుంది. బోట్ అయితే షికార్కి వెళ్ళి వచ్చింది. ఏంటి ఎవరు లేరండి? ఓహో, ఒక అంకుల్ ఉన్నారు లోపల. మేమైతే బోట్ ఎక్కేసాము. బోట్ అయితే భలే ఉంది మాయా. ఇంకోండి టోటల్ బోట్ బోట్ అయితే ఇదే. టైగర్ మాయలు మొత్తానికి మంచిగా బార్గెనింగ్ చేసి నా ఒక్కడికి ఫ్రీ అని బాగా చేపి, నా ఒక్కడికి ఫ్రీ అంట, నేను చిన్నపిల్లని కాబట్టి. సిక్స్ మెంబర్స్కి మొత్తం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. త్రీ అవర్స్ చెప్తారంట. చూద్దాం మరి ఎలా జరుగుద్దో. ఇప్పుడు ఆ బోట్ కూడా రెడీ అయిపోతుంది వెళ్ళడానికి. ఆ బోట్లో కూడా చాలా మంది పీపుల్ ఉన్నారు. ఇప్పుడు మన బోట్ కూడా వెళ్ళిపోవడానికి రెడీగా ఉంది. బోట్ డ్రైవర్ అని కూడా వచ్చేసి మన బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. మనమైతే ఇలా స్ట్రైట్ గా వెళ్తున్నాము. స్టార్ట్ అయిపోయింది. నేనైతే సేఫ్టీ జాకెట్ వేసుకున్నాను, కానీ చాలా పెద్దది అయిపోయింది, కానీ మంచి సేఫ్టీగా ఉంది. ఓ మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయా. మొత్తం త్రీ అవర్స్ జర్నీ. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ వారి మంచి స్టేడియం కూడా ఉంది, భలే ఉంది కదా. ఇక్కడ హౌస్ బోట్ ఉంది కదా, నార్మల్ గా మనం ఎక్కుదాం అనుకున్నాం, కానీ బడ్జెట్ అందరికి టికెట్ కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి ఎక్కలేదు. కానీ ఈ బోట్ కూడా సూపర్ ఉంది. కానీ అంతైనా హౌస్ బోట్ లో మనం పడుకోవచ్చు కూడా అంట. ఇంట్లో బాల్కనీ కూడా ఉంది, మొత్తం ఎంజాయ్ చేయొచ్చు. భలే ఉంది బోట్. డైనింగ్ టేబుల్ అన్నీ ఉన్నాయి బోట్లో. శ్రీలంక తెలుసు కానీ అక్కడ శ్రీలంక ఉందా అంటే ఏంటి మాయా?
అంటే వీళ్ళకి శ్రీలంకకి వీళ్ళకి కొంచెం ఆస్తాగాదాలు ఉన్నాయి, అందుకని ఛీ లంక అని పెట్టారు.
ఆస్తా కాదాలంటే
ఆస్తులు గొడవలు అయ్యే ఉన్నాయన్నమాట, దానికి ఇచ్చి లంక అని పెట్టారు అనమాట.
ఆహా ఓకే.
చూపించు పేరు, బోర్డు చూపించు. ఊరు పేరు శ్రీలంక, శ్రీలంక రిసార్ట్ పేరు శ్రీలంక వ్యూ రిసార్ట్.
అంగోండి శ్రీలంక.
రిసార్ట్ అంటే అది.
ఒకసారి ఆ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో. మనం బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తాం ఇప్పుడు. వావ్, కింద నుంచి అయితే వెళ్ళిపోయాము. అన్న డ్రైవర్ డ్రైవర్ అన్న ఏమంటున్నాడంటే అక్కడ ఫుల్గా మబ్బులు ఉన్నాయి కదా, ఫుల్ వర్షం, మామూలుగా లేదు వర్షం, చాలా గట్టిగా పడుతుంది. మాయా భలే ఎంజాయ్ చేస్తున్నాం మాయా.
మామూలుగా లేదు, ఫుల్ ఎంజాయ్.
ఏ
బాబా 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 బాబా,
ఇంకోండి ఎంత బాగా పడుతుందో వర్షం.
మామూలు వర్షం పడట్లేదు.
ఒకసారి ఆ బ్యూట్ వ్యూ చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఒకసారి వ్యూ చూడండి ఎంత బాగుందో.
నువ్వు అటు ఇటు కదలకూడదు. ఎక్కడ కూర్చోండి, ఒక బెంచ్ కూర్చోండి. అదే వెనక.
దానికి ఫుల్గా వర్షం పడి మొత్తానికి ఆగిపోయింది. ఇప్పుడే మేమైతే ఆకలి వేస్తుందని చెప్పి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాం. ప్యాడీ ఫీల్డ్స్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. బాగా ఆకలి వేస్తుంది, మధ్యాహ్నం ఉంటుంది, లంచ్ కూడా చేయలేదు. ఇప్పుడు వెళ్ళి ఫుల్గా కుమ్మేద్దాం. ఏదో ఒక షిప్ ఉంది చూడండి ఎంత పెద్దగా ఉందో. అంగోండి, అమ్మో ఎంత పెద్ద బోట్ వెళ్తుందో. అమ్మో అది బోట్ కాదు ఇంకా షిప్పే అది. మనమైతే మీల్స్ చెప్పాము. దీంట్లోకి రైస్, సాంబారు, చిక్ చిక్కుడుకాయ కర్రీ, ఇది ఏంటంటే
క్యాబేజీ ఫ్రై.
ఇది ఇదైతే క్యాబేజీ ఫ్రై, దెబ్బకాయ పచ్చడి, ఇది ఏది ఆనపకాయ కర్రీ అంట.
అయితే ఫిష్ తినచ్చు. ఇది ఫుల్
ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం అన్ని. పులుసు కూడా ఒక ఫిష్ ముక్క ఇచ్చారు. పోపు ఇది స్టార్ట్ చేద్దాం అన్నప్పటికీ ఫిష్ ఫ్రై కూడా వచ్చింది.
ఫిష్ తిన్ను.
ఇంకోండి ఫిష్ ఫ్రై. ఇప్పుడు దీన్ని కూడా టేస్ట్ చేద్దాం మనం. ఫస్ట్ మీల్స్ ట్రై చేద్దాము.
ఉప్పు కారం, ఉప్పు కారం నీళ్ళు అలాగుంది.
ఫస్ట్ ఇప్పుడు మనం కాంప్లిమెంటరీ సాంబార్తో ట్రై చేద్దాం.
ఓయ్ ఇది ఒక్కడు పక్కకెట్టేసి మిగతా కడుపు నిండా తినేసి వెజ్.
జస్ట్ సాంబార్తో.
ఓ ఉప్పు కారం నీళ్ళు.
సాంబార్ బాగుంది.
నేను ఎంత
ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ చిక్కుడుకాయ కర్రీతో టేస్ట్ చేద్దాం. నేను చిక్కుడుకాయ కర్రీ బాగుంటుంది అనుకుంటున్నాను. మన ఇండియాలో కూడా బాగా తింటారు ఇది. ఆంధ్రప్రదేశ్ ఇది కూడా చిక్కుడుకాయ కూడా పర్లేదు బాగానే ఉంది. అయితే మనం ఫిష్ కర్రీ వేసుకొని ట్రై చేద్దాం, టేస్ట్ చేద్దాం. మొత్తం అసలు ఏం లాంగ్వేజ్ అర్థం కావట్లేదు. మా టైగర్ మేక అనుకో మొత్తం మాట్లాడుతున్నాడు, మొత్తం అర్థమైపోతుంది కూడా టైగర్ మేక అన్ని ఇక్కడ లాంగ్వేజ్. బాగుంది ఫిష్ కర్రీ, మన గోదావరి స్టైల్ లాగే బాగుంది. పీస్ కూడా చాలా బాగా ఉడికింది. ఓకే, ఓవరాల్ అన్ని సూపర్ ఉన్నాయి. ఫిష్ టేస్ట్ చేద్దాము. ఫస్ట్ నిమ్మకాయ వేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం ఫిష్ టేస్ట్ చేద్దాం. బా చాలా బాగుంది ఫిష్ మీట్ అయితే చాలా బాగా ఉడికింది.
స్మాల్ ఏమన్నా
బాగుంది, కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది. బాగుంది. ఈ ఈ ఫిష్ టేస్ట్ ఎలా ఉందంటే కొంచెం సాల్టీ ఫ్లేవర్తో మొత్తం ఫుల్ డిఫరెంట్గా ఉంది, బాగుంది. కానీ ఇంకా ఎప్పుడు నార్మల్ ఫిష్ తిని తిని బోర్ కొట్టేసింది. ఈ ఫిష్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. ఇంకోండి ఎలా ఉందో చూడండి, భలే ఉంది కదా బాబాయ్. దాని అసలు దాన్ని ముక్కు చూస్తుంటే ఎంత షార్ప్గా ఎంత షార్ప్గా ఉందో. ఇది ఇంకా చిన్నపిల్ల, పెద్దదనుకో భలే ఉంటుంది. అది చూడండి అంగుండ చూడండి ఇంకోటి. అక్క భలే ఉంది కదా అక్క. అవునా? ఎక్కే ఎక్కే చెయ్యి మీద ఎక్కు, చెయ్యి మీద ఎక్కు.